నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో ఆరుగురు ఉపాధి సిబ్బందిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఎంపీడీఓ డివి నరసింహారావు కలువాయి పోలీసులు కోరారు. Chinagopavaram F I Mahendra Reddy, computer operator P Babu Rajesh, సాంకేతిక సహాయకులు R Prasanna, M P M V Prasad, Venkateswarlu, engineering assistant J సీనయ్యపై ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జరిగిన ఉపాధి పనుల్లో యాభై ఎనిమిది లక్షలకు పైగా అవినీతి జరిగినట్లు పదహారవ విడత సామాజిక తనిఖీల్లో వెలుగులోకి రావడం, అనంతరం విచారణలో అది నిజమని తేలడంతో వారిపై క్రిమినల్ కేసు నమోదుకు ఉన్నతాధికారులు సిఫార్సు చేశారు. వారిపై పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ కాపీని తమకు పంపాలని డ్వామా నెల్లూరు జిల్లా కార్యాలయం నుంచి ఉన్నతాధికారులు పంపిన ఆదేశాలు తనకు అందినట్లు ఎంపీడీఓ పేర్కొన్నారు. ఈ మేరకు కలువాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
అది కాదు, బాగా నువ్వు తెచ్చినంత క్లారిటీ.
ఇప్పుడు తాడేపల్లి హెడ్ ఆఫీస్ ఇచ్చారు. దానికి మామూలుగా ఫీల్డ్ అసిస్టెంట్ అప్స్టాండింగ్లో ఉన్నారు. మామూలుగా నమస్కారం అండి.
సార్, ఫీల్డ్ అసిస్టెంట్.
ఈ చిన్నగోపురం విలేజ్ గ్రామ పంచాయతీ కలువాయి మండలంలో ఈ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డ్స్ సంబంధించి విలేజ్ కాని వ్యక్తుల్ని యాడ్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళ అకౌంట్కి డబ్బులు చేరేటట్టు చేశారని చెప్పి ఆ అలిగేషన్స్, ఆ ఎంక్వైరీ పర్పస్ వచ్చాము. ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో కూడా కొంతమంది అవుట్ సైడర్స్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా చేర్చి వాళ్ళతో పని చేయించినట్టుగా చేపించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు పేమెంట్ ద్వారా. అది నిజంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పి ఆల్రెడీ సోషల్ ఆడిట్ ద్వారా ఎంక్వైరీ అయింది. మేము కూడా కొంతమందిని విలేజర్స్ని ఎస్సీ కాలనీలో, ఎస్టీ కాలనీలో విచారించి ఒక పదహైదు ఇరవై మందికి కనుక్కున్నాము. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాదని చెప్పారు. అలాగే దాని యొక్క వివరాలు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఫైనల్గా ఎవరు తప్పు అనేది నిర్ధారించి దాని దగ్గర చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎంతమంది మీద యాక్షన్స్ ఉంటాయి ఇష్యూలో?
ఈ ఇష్యూలో యాక్షన్ ఇంకా ద్వామపీడి గారు పర్సనల్ హియరింగ్ జరుగుతుంది. అది ఒక పక్క ఆల్రెడీ జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది. యాక్షన్ తీసుకునేది త్వరలో తీసుకుంటారు.
నమస్కారం, నా పేరు డివి నరసింహారావు. నేను పొదలకూరు ఎంపీడీఓ, కలువాయి ఎఫ్ఏసి ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. నిన్నటి రోజున మనకు చిన్నగోపురం అనే గ్రామంలో ఈ ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డు విషయాలలో డబుల్ జాబ్ కార్డ్స్, అదేవిధంగా బినామీ పేర్లని ఒక నివేదిక ద్వారా ఉన్నతాధికారులు అవి పరిశీలించి నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఈ యొక్క ఒక ఆరు మంది మీద ఈ ఆదేశాలు ఇచ్చారు. వారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని కూడా ఆదేశించారు. దాంట్లో భాగంగా నేను నిన్న మన కలువాయి పోలీస్ స్టేషన్లో ఆరు మంది మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని. ఇప్పుడు అది దాంట్లో భాగంగా ఇంకా మన పోలీసు వారు దాని మీద ఆ యొక్క ఇష్యూ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తదుపరి చర్యలు పోలీసు వారు తీసుకుంటారని మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
ఎంత నిధులు సార్ మొత్తం?
దీనికి సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల వరకు దుర్వినియోగం అయినట్టు మన గౌరవ ఉన్నతాధికారులు దాని మీద నివేదిక ఇవ్వడం జరిగింది. నాకు ఆదేశాలు ఇవ్వడంతో నేను ఆ యొక్క వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది.